హలో ఫ్రెండ్స్, నా పేరు సందీప్, మీరు చూస్తున్నారు sandeep three sixty tech. ఈ వీడియోలో ఒక హోస్టింగ్ నుంచి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైతే స్టోరేజ్ ఉంటుందో ఒక సర్వర్ నుంచి ఇంకొక సర్వర్ కంపెనీకి మన యొక్క వెబ్సైట్ యొక్క డేటాని, అంటే మన వర్డ్ప్రెస్ వెబ్సైట్స్ ఉంటాయి కదా, సో వీటి యొక్క డేటాని ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి, I mean transfer చేయడం టెక్నికల్గా మైగ్రేషన్ అంటారు అనమాట, website migration అంటారు. సో ఏ విధంగా చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. సో ఇదేంటంటే if suppose మనం ఒక కంపెనీలో హోస్టింగ్ తీసుకున్నాము. సో హోస్టింగ్ తీసుకున్న తర్వాత ఏమవుతుంది, మేబీ మనకి దాంట్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ రావచ్చు, లేదా ప్రైజింగ్ అనేది ఎక్కువ అవ్వచ్చు, లేదా మనకి కమ్యూనికేషన్ ఇష్యూస్ కానీ ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చి మనం దాన్ని వద్దనుకోవచ్చు, అది మన చాయిస్. లేదా వేరే కంపెనీ వాళ్ళు ఇంకా తక్కువ కాస్ట్కి బెస్ట్ సర్వీస్ ప్రొవైడ్ చేయొచ్చు. సో ఇటువంటి రీజన్స్ ఉన్నప్పుడు ఏం చేస్తామంటే మనం సర్వర్ని చేంజ్ చేసుకోవచ్చు, అంటే ఒక కంపెనీ నుంచి ఒక కంపెనీకి మన వెబ్సైట్స్ని మార్చుకోవచ్చు అనమాట, దాన్ని మైగ్రేషన్ అంటారు. ఆ ప్రాసెస్ని మనం ఇప్పుడు క్లియర్గా చూడబోతున్నాము.
సో దాని గురించి నేను ఇలా హోస్టింగర్ వెబ్సైట్లోకి వెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ యాడ్ టు కార్ట్ ఆప్షన్ ఉంది కదా, యాడ్ టు కార్ట్ మీద క్లిక్ చేశాను. సో నేను సెలెక్ట్ చేసుకుంది బిజినెస్ ప్లాన్. ఇదైనా మనం మల్టిపుల్ సైట్స్ మేనేజ్ చేసుకోవడానికి అయితే యూజ్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే దానికి సంబంధించిన ప్లాన్ డీటెయిల్స్ ఉన్నాయి. నేను ట్వంటీ ఫోర్ మంత్స్ సెలెక్ట్ చేస్తున్నాను, అంటే టూ ఇయర్స్కి, ఎందుకంటే మనకి డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉంటుంది కాబట్టి. మనం వన్ ఇయర్ తీసుకున్నా కానీ డిస్కౌంట్ ఉంటుంది, టూ ఇయర్స్ అయితే మనకి ఇంకా చాలా వరకు తగ్గుతుంది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, business web hosting twenty four months plan చూపిస్తున్నాను. సో ఇది మనకి టోటల్ జిఎస్టీతో కలుపుకొని ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఏడు రూపాయలు అవుతుందన్నమాట. సో దీన్ని మనకి కూపన్ కోడ్స్ ఉంటే కూపన్ కోడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నా దగ్గర ఇప్పుడు ఒక కూపన్ కోడ్ ఉంది, ఆ కూపన్ కోడ్ని అయితే దీనికి యాడ్ చేయబోతున్నాను. సో నేను కూపన్ కోడ్ని అయితే యాడ్ చేశాను, మీకు చూడొచ్చు హోస్టింగర్ ప్రోమో. అంటే ఇదే కూపన్ కోడ్ ప్రతిసారి వర్క్ అవుతుందని కాదు, ఆ టైంలో ఏవైతే కూపన్ కోడ్స్ ఉన్నాయో దాన్ని మనం యూజ్ చేసుకొని ఎంతో కొంత డిస్కౌంట్ అయితే పొందొచ్చు. సో ఇక్కడ మీరు చూస్తే ఇప్పుడు ప్రైస్ అనేది seven thousand six hundred twenty rupees మనకి ప్రైస్ అయితే తగ్గడం జరిగింది. సో ఈ విధంగా మనం కూపన్ కోడ్స్ యూజ్ చేసుకొని మనం సర్టైన్ ప్లాన్స్ పర్చేస్ చేసే టైంలో మన యొక్క కాస్ట్ని తగ్గించుకొని బెటర్గా. సో మీరు ఇక్కడ చూస్తే సెవెన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్కే మనకి two years business web hosting రావడం జరిగింది. దీంట్లో ఈజీగా మనం పది నుంచి ఒక పన్నెండు పదమూడు సైట్స్, అంటే సైట్స్ యొక్క కంటెంట్ని బట్టి అదేవిధంగా దాని యొక్క పర్ఫార్మెన్స్ ఎలా కావాలి ఏంటి అనే దాన్ని బట్టి మనం మల్టిపుల్ సైట్స్ అయితే మేనేజ్ చేసుకోవచ్చు. హోస్టింగర్లో ఇదొక అడ్వాంటేజ్, మనకి తక్కువ కాస్ట్లోనే బెస్ట్ సర్వీస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో నేను కొత్తగా అకౌంట్ అయితే క్రియేట్ చేశాను. మన గూగుల్ ఉపయోగించి మనం అంటే మీన్ మన జీమెయిల్ ఉపయోగించి అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ నేను యూపీఐ పేమెంట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఇక్కడ మన డీటెయిల్స్ అయితే ఇవ్వాలి, మన పేరు, ఇంటి పేరు, అదేవిధంగా అడ్రస్ అవన్నీ కూడా డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత మనకి అకౌంట్ సంబంధించిన పేమెంట్ ఆప్షన్ కూడా రెడీ అయిపోతుంది. సో నేను ఈ డీటెయిల్స్ అనేవి ఫిల్ చేసి పేమెంట్ అయితే చేస్తున్నాను. సో ఇక్కడ నేను కార్డ్ పేమెంట్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. సో ఓటీపీ రాగానే ఎంటర్ చేస్తే ఇక్కడ నాకు పేమెంట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఇక్కడ నాకు పేమెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. Hello help use pro ఈ విధంగా నాకు స్టార్ట్ now అయితే వచ్చింది. స్టార్ట్ now మీద క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ అడుగుతుంది ఎవరికి వెబ్సైట్ క్రియేట్ చేస్తున్నారంటే నా సెల్ఫ్ నేను క్రియేట్ చేసుకుంటున్నాను అని చెప్పేసి జనరల్ డీటెయిల్స్ అన్నీ ఇస్తున్నాను. ఇవి మీరు స్కిప్ కూడా చేసుకోవచ్చు. బ్లాగ్ అయితే బ్లాగ్ సెలెక్ట్ చేసుకుంటాము, ఏదైనా మనకి ఏమైనా సపోర్ట్ కావాలంటే సపోర్ట్ సెలెక్ట్ చేసుకుంటాము. ఇవన్నీ కూడా చాలా సింపుల్ స్టెప్స్. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి మైగ్రేట్ my website అని ఉంటుంది కదా, దీన్ని సెలెక్ట్ చేయాలి. ఎందుకంటే మనం ఎప్పుడైతే డేటా ఉందో ఆ డేటాని దీంట్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ upload file and then transfer website రెండు ఆప్షన్స్ ఉంటాయి. నేను ఫస్ట్ అప్లోడ్ ఫైల్ సెలెక్ట్ చేశాను. ఇక్కడ చూస్ ఫైల్ అనే ఆప్షన్ ఉంది కదా, చూస్ ఫైల్ మీద క్లిక్ చేశాను. నేనైతే పర్టికులర్ రా ఫైల్ డౌన్లోడ్ ఉందో అంటే కంప్లీట్ ఆ ఫైవ్ సైట్స్కి సంబంధించిన డేటా ఏదైతే ఉంటుందో ఆ కంప్లీట్ డేటా అంతా కూడా డౌన్లోడ్ చేసి పెట్టుకుని ఒక జిప్ ఫార్మాట్లో పెట్టుకున్నాను, ఇంక్లూడింగ్ డేటాబేస్. సో దాన్ని ఇక్కడ సెలెక్ట్ చేస్తుంటే ఇక్కడ అవ్వలేదు, the provided file is too large అని వస్తుంది. అంటే వాళ్ళు పర్టికులర్గా ఏం మెన్షన్ చేశారంటే ఈ ప్రాసెస్ ద్వారా అంటే అప్లోడ్ వెబ్సైట్ అనే ప్రాసెస్ ద్వారా కేవలం మనం టూ ఫిఫ్టీ సిక్స్ ఎంబీ ఉన్న సైజెస్ అంటే I mean file size ఉన్న వాటిని మాత్రమే చేయగలము, అంతకంటే ఎక్కువగా ఉన్న సైజ్ చేయలేము. అయితే నా ఫైల్ ఎంత ఉందని నేను ప్రాపర్టీస్ చూస్తే కనుక అది దగ్గర దగ్గర వన్ జీబీ వరకు ఉందన్నమాట. అందుకని అక్కడ ప్రాసెస్ అనేది తీసుకోలేదు. సో ఇక్కడ మళ్ళీ నేను వేరే ప్రాసెస్ కోసం చూశాను. చూసిన తర్వాత మళ్ళీ అంటే మళ్ళీ ఒకసారి ట్రై చేసి చూశాను ఏమైనా ఎర్రర్ ఉందా ఏంటని చూస్తే సో సేమ్ ఎర్రర్ వచ్చింది. సో దీన్ని బట్టి నాకు అర్థమైందంటే ఈ మెథడ్ అనేది ఈ మల్టిపుల్ సైట్స్ చేయడానికి సెట్ అవ్వలేదన్నమాట. సో ఇది కూడా మీకు హెల్ప్ అవుతుందని నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో ఈ ఈ స్టెప్ని స్కిప్ చేశాను నేను. స్కిప్ చేసి అగైన్ మళ్ళీ మామూలు నార్మల్ జనరల్ సెట్టింగ్స్ ఏవైతే ఉన్నాయి, ఎందుకంటే మనకి ఇక్కడ ఆప్షన్ అనేది వర్క్ అవ్వలేదు కాబట్టి ఫస్ట్ అయితే మనం హోస్టింగ్లోకి ఎంటర్ అవ్వాలి. సో ఇక్కడ యూజ్ ఎగ్జిస్టింగ్ డొమైన్ అని ఉంది కదా, సో దాని దగ్గర నేనైతే ప్రైమరీ డొమైన్ తీసుకున్నానో గ్రామ వాలంటీర్స్ డాట్ కామ్ అనేది ఆ పర్టికులర్ డొమైన్ నేమ్ని కాపీ చేసి నేను అక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఈ ప్రైమరీ డొమైన్ అనేది కంపల్సరీ మనం అక్కడ మెన్షన్ చేయాలి. ఎందుకు అంటే కనుక ఈ డొమైన్ బేస్ చేసుకొని మన హోస్టింగ్ అనేది వర్క్ అవడం జరుగుతుంది. సో ఈ విధంగా డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ప్రీవియస్ డొమైన్ సంబంధించిన ఏవైతే నేమ్స్ సర్వర్స్ ఉన్నాయో అవన్నీ కూడా డిస్ప్లే అయ్యాయి. సో ఈ విధంగా నేను ఇదంతా కూడా బేసిక్ సెటప్ అనమాట, మన హోస్టింగ్ పర్చేస్ చేసినప్పుడు జరిగే బేసిక్ సెటప్. సో ఇప్పుడు మన డీటెయిల్స్ అన్నీ ఇచ్చాం కదా, ఇచ్చిన తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే కంప్లీట్ మన ఏదైతే సిఎంఎస్ ఉంటుందో అంటే ఈ హోస్టింగ్కి సంబంధించిన కంట్రోల్ ప్యానల్ కానీ అంతా ఉంటుంది కదా, సో ఎవ్రీథింగ్ అంతా కూడా మనకి ఇన్స్టాలేషన్ అవుతుందంట. అంటే మనకంటూ ఒక డెడికేటెడ్ సర్వర్ ఏదైతే వాళ్ళు ప్రొవైడ్ చేశారో, డెడికేటెడ్ మీన్స్ మనకెంత మనం ప్లాన్ తీసుకున్నామో ఆ ప్లాన్ బేస్ చేసుకొని ఆ యాక్సెస్ అంతా కనిపించేలాగా మన ప్రైమరీ డొమైన్ బేస్ చేసుకొని ఇక్కడ ప్రాసెస్ అవుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు sixty seven percent seven seventy percent కనిపిస్తుంది కదా. సో ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇక్కడ మళ్ళీ మనకి టూ ఆప్షన్స్ వచ్చాయి, connect your domain or control panel అని. సో కంట్రోల్ ప్యానల్ అంటే మనం డైరెక్ట్గా మన వెబ్సైట్లోకి వెళ్తాము. సో ఇక్కడ మనం మేనేజ్ సైట్స్ మీద క్లిక్ చేసి దాంట్లో వెళ్ళొచ్చు. లేదు మన ప్రైమరీ డొమైన్ నేమ్ సర్వర్స్ అవన్నీ మార్చి కనెక్ట్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఇక్కడ కనెక్ట్ అనే ఆప్షన్తో వెళ్ళొచ్చు. అయితే మనం ఇప్పుడు మైగ్రేషన్ చేస్తున్నాం కాబట్టి మేనేజ్ సైట్ మీద క్లిక్ చేసి దాంట్లోకి వెళ్ళాను. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత మనకి మల్టిపుల్ సైట్స్ ఏవైతే ఉంటాయి ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. కింద మీరు చూడొచ్చు మన ప్లాన్ డీటెయిల్స్ అవన్నీ కూడా ఉంటాయి. దీంట్లో మనం మైగ్రేషన్ ఆప్షన్ తీసుకొని ఆ మైగ్రేషన్ ఆప్షన్ ద్వారా మన సైట్ని ట్రాన్స్ఫర్ చేస్తాము. అది కూడా ఈ వీడియోలో మనం స్టెప్ బై స్టెప్ క్లియర్గా చూద్దాము. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సందీప్ త్రీ సిక్స్టీ టెక్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.
అయితే ఈ ప్రాసెస్ అనేది ప్రజెంట్ సైట్ గ్రౌండ్ అనే కంపెనీ అనమాట. సో సైట్ గ్రౌండ్ అనేది one of the popular company అనమాట వరల్డ్లోనే. సో ఈ కంపెనీ ఏంటంటే మనకి సర్వీస్ అనేది చాలా బెటర్గా ఇస్తుంది, బట్ ప్రైజింగ్ అనేది కూడా అలాగే ఉంటుంది అనమాట. మంత్లీ మనం చాలా అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది, లైక్ టూ థౌజండ్ రూపీస్ అలా పే చేయాలి మల్టిపుల్ సైట్స్ మేనేజ్ చేసే టైంలో. అట్ the same time మనం ఇంకోటి చూసుకుంటే కనుక ఇది కూడా పాపులర్ సర్వీస్ ప్రొవైడర్, అదే హోస్టింగర్. బట్ ఇది మనకి బడ్జెట్లో సర్వీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. లైక్ మనం ఒక ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ రూపీస్లోనే మల్టిపుల్ సైట్స్ మేనేజ్ చేసుకోవడం కూడా ఇస్తుంది. సో మన ఏదైతే ఉంటుందో ఇప్పుడు నేను ఇది ఒక సర్వీస్ లాంటిది అనమాట. అంటే లైక్ మనం డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకొని మన దగ్గర వెబ్సైట్ స్కిల్స్ ఉంటే కనుక ఒక ఫ్రీలాన్సర్గా వెళ్ళినప్పుడు ఈ టాపిక్ అనేది ఏంటంటే మనం మనీ ఎర్న్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. సో అందుకనే మనం హోస్టింగ్ సైడ్ నుంచి ఒకవేళ ఫ్రీలాన్సర్ అవ్వాలి అనుకుంటే, లైక్ ఇలాగ వెబ్సైట్స్ గురించి వాటి గురించి బాగా తెలుసుకుని ఫ్రీలాన్సర్ అవ్వాలంటే దాంట్లో ఇది కూడా ఒక సర్వీస్ మీ అందరికీ తెలియాలన్న ఉద్దేశంతో ఈ వీడియో డీటెయిల్గా చేస్తున్నాను. నార్మల్గా ఇలాగ ఒక సర్వీస్ ఏదైతే ఉంటుందో, అంటే ఒక సర్వర్ నుంచి ఇంకో సర్వర్కి మైగ్రేషన్ చేసే ప్రాసెస్ ఏదైతే ఉంటుందో ఇది చాలా ఈజీ మెథడ్. కానీ చాలామంది ఇది చేయాలి అంటే ఏమన్నా ప్రాబ్లం వస్తుందని చెప్పేసి చెయ్యరు, ఎందుకంటే మిస్టేక్స్ అయితే డేటా లాస్ అవుతుంది కాబట్టి. ఇటువంటి సిచ్యువేషన్స్లో వాళ్ళు టెక్నికల్ సర్వీస్ అయితే తీసుకుంటారు, అదే website migration service అనమాట. సో ఈ సర్వీస్కి ఛార్జెస్ అనేవి మనం వెబ్సైట్స్ ఎన్ని చేస్తున్నాం ఏంటి అని, లైక్ మనం ఒక త్రీ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు కూడా ఛార్జ్ చేయొచ్చు. బేస్డ్ ఆన్ సింగిల్ వెబ్సైట్ అయినా కానీ దాంట్లో ఉండే డేటాబేస్ ఎలా ఉంది, లైక్ ఎంత డేటా ఉంది, స్టోరేజ్ ఎంత ఉంది, లైక్ ఈమెయిల్స్ కూడా చేయాలా ఏంటి, ఆటోమేటెడ్ ప్రాసెస్లో అవుతుందా లేదా మాన్యువల్ ప్రాసెస్లో అవుతుందా, సో ఇవన్నీ ఆస్పెక్ట్స్ని బేస్ చేసుకుని ప్రైజింగ్గా డిపెండ్ అయి ఉంటుంది. బట్ ఇది కూడా ఒక మంచి సర్వీస్ అనేది చెప్పుకోవచ్చు టెక్నికల్ వైజ్గా. ఓకే, ఇప్పుడు మనం సైట్ గ్రౌండ్ మరియు అదేవిధంగా హోస్టింగర్ ఈ రెండింటి మధ్య చేస్తున్నాము. సైట్ గ్రౌండ్లో ఉన్న ఫైవ్ సైట్స్, ఒకటి కాదు ఫైవ్ డొమైన్స్ని మనం ఏం చేస్తున్నాం అంటే హోస్టింగర్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. అయితే ఈ ట్రాన్స్ఫర్ చేసే ముందు మనం ముఖ్యంగా కొన్ని రూల్స్ అయితే గుర్తుపెట్టుకోవాలి. ఆ రూల్స్ కండిషన్స్ ఏంటి అంటే కనుక మనం ఏదైతే ప్రీవియస్గా యూస్ చేస్తున్న హోస్టింగ్ సర్వీస్ ఉందో అది ఎక్స్పైర్ అనేది అవ్వకూడదు. ఓకేనా? చాలామంది ఏమనుకుంటారు ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు అని చెప్పి అనుకుంటారు. సో అలా కాదు, మనం అంటే లైక్ ఇంకొక టెన్ డేస్ అలా ఉంది అనుకున్న టైంలో మాత్రమే ఇది చేసుకోవాలి, లేదా ఫిఫ్టీన్ డేస్ ముందైనా సరే మనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రాసెస్ అవ్వడానికి మైగ్రేషన్ ప్రాసెస్ అనేది it will take forty eight hours అనమాట, two to three days time తీసుకుంటుంది. సో కాబట్టి మనం ముందుగానే చేసుకోవడం వల్ల టెక్నికల్ ఇష్యూస్ కానీ డేటాబేస్ ఇష్యూస్ ఏమన్నా సరే మళ్ళీ మనం వాటిని రెక్టిఫై చేసుకోవడం చాలా ఈజీ అవుతుందన్నమాట. ఓకే, సో అది రూల్ నెంబర్ వన్. నెక్స్ట్ ఏంటంటే మనం ఏదైతే హోస్టింగ్ తీసుకోవాలనుకుంటున్నామో ఆ పర్టికులర్ హోస్టింగ్ సర్వీస్ ప్రొవైడర్ వాళ్ళు మనకి మైగ్రేషన్ సపోర్ట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారా లేదా కూడా చూసుకోవాలి. ఎందుకు మైగ్రేషన్ సపోర్ట్ ప్రొవైడ్ చేస్తున్నారో చూసుకోవాలంటే, ఇఫ్ మీరు మాన్యువల్గా ప్రాసెస్ చేయాలి అంటే మీకు ఫైల్స్ని హ్యాండిల్ చేయడం రావాలి, డేటాబేస్ని హ్యాండిల్ చేయడం రావాలి. అట్ the same time మీరైతే డేటాబేస్ని పాత సర్వర్ నుంచి కొత్త సర్వర్కి లింక్ చేసిన తర్వాత సో మైఎస్క్యూఎల్ డేటాబేస్లో కూడా మనం కొన్ని కొన్ని లైక్ ఆ ఫైల్ యొక్క డేటాబేస్ నేమ్ కానీ ఫైల్ సంబంధించిన పాస్వర్డ్స్ కానీ అవన్నీ కూడా కొన్ని ఉంటాయి ఇంటర్నల్గా. సో వాటిని కూడా మైఎస్క్యూఎల్ డేటాబేస్లో కొన్ని చేంజెస్ చేస్తేనే ప్రీవియస్గా ఉన్న డేటాబేస్ ప్రజెంట్ మనం కొత్త సర్వర్స్లో ఉన్న డేటాబేస్కి లింక్ అయ్యి అప్పుడు మాత్రమే మన సర్వర్ అనేది I mean మన వెబ్సైట్ అనేది ప్రాపర్గా వర్క్ అవడం జరుగుతుంది. లేకపోతే కొన్ని టెక్నికల్ ఎర్రర్స్ అయితే రావడం జరుగుతుందన్నమాట. సో ఇవన్నీ మనం ఇంతకుముందు మాన్యువల్గా చేసే ప్రాసెస్లో మనం డిస్కస్ చేయొచ్చు. బట్ ఇప్పుడు మ్యాక్సిమం మనకి హోస్టింగర్ వాళ్ళు కానీ బ్లూ హోస్ట్ వాళ్ళు కానీ ఇలా ఏవైతే కంపెనీస్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా మైగ్రేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ ఇది పెద్ద మ్యాటర్ కాదు, బట్ ఇంపార్టెంట్ కాబట్టి మీకు తెలియాలి కాబట్టి చెప్తున్నాను. ఓకే, సో ఇప్పుడు మనం సైగ్రౌండ్లో ఉన్న సైట్స్ని హోస్టింగర్ మార్చబోతున్నాము. ఇప్పుడు మనం చేసేది చాలా సింపుల్ వే అనమాట. సో ఎందుకంటే ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చు, ఈవెన్ మీరు సర్వీస్ ఎవరికైనా ప్రొవైడ్ చేయాలన్నా కానీ ఈ మెథడ్ అనేది మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది కాబట్టి మీకు ఈ విధంగా చెప్తున్నాను. ఓకే, సో ఫస్ట్ మనం హోస్టింగర్లో లాగిన్ అయ్యాము. హోస్టింగర్ లైక్ మనం పర్చేస్ చేసినప్పుడు ఏదైతే ప్రైమరీ డొమైన్ ఇస్తామో, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను గ్రామ వాలంటీర్స్ డాట్ కామ్ అని ఒక ప్రైమరీ డొమైన్ ఇవ్వడం జరిగింది. Okay, primary domain nothing but మనం మల్టిపుల్ సైట్స్ మేనేజ్ చేస్తూ ఉంటాం కదా. సో ఈ మల్టిపుల్ సైట్స్ మేనేజ్ చేసినప్పుడు దాంట్లో ఒక డొమైన్ అనేది మన యొక్క కంపెనీ అంటే లైక్ మన యొక్క హోస్టింగ్ ఏదైతే ఉందో హోస్టింగ్ అందరినీ కూడా రిఫర్ చేస్తూ ఉంటుందన్నమాట. సో అది మనకి ప్రైమరీ డొమైన్ అవుతుంది. ఇంకా మనం ఎన్ని డొమైన్స్ యాడ్ చేసుకున్నప్పుడు కూడా అవన్నీ కూడా మనకి యాడ్ ఆన్ డొమైన్స్ కింద వర్క్ అవడం జరుగుతుంది అనమాట. ఓకే, సో ఇది మెయిన్ హెడ్ డొమైన్ అని చెప్పుకోవచ్చు. ప్రైమరీ డొమైన్ నథింగ్ బట్ ఒక మెయిన్ హెడ్ అనమాట ఇది. ఓకే, దీంట్లో ఇక్కడ మనకి మేనేజ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ డొమైన్ యాడ్ చేస్తేనే మనం ఇవన్నీ మేనేజ్ చేసుకోవచ్చు. ఓకే, సో మేనేజ్ మీద క్లిక్ చేయగానే మనకి దానికి సంబంధించిన డేటా అంతా ఏదైతే ఉంటుందో అవన్నీ ఇక్కడ మనకు వస్తాయి. సో ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ వెబ్సైట్స్ అని ఒక ఆప్షన్ ఉంది. ఇక్కడ మీరు చూసారు కదా, వెబ్సైట్స్ అని ఒక ఆప్షన్. ఈ వెబ్సైట్స్ అనే ఆప్షన్లో మీకు ఈ విధంగా కనిపిస్తుంది, migrate website. ఓకే, సో ఈ migrate website అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేయగానే మనకి ఈ విధంగా డాష్బోర్డ్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ ఏముంటుంది మనకి యాడ్ రిక్వెస్ట్ అని ఉంటుంది. ఓకే, యాడ్ రిక్వెస్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత if in case మీరు ఈ స్టెప్స్లో కాకపోయినా ఇంకో విధంగా కూడా రావచ్చు. డైరెక్ట్గా ఇక్కడ మనకి హోమ్ అని ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. తర్వాత మనకి ఇక్కడ హోస్టింగ్ అని ఉంటుంది. ఈ హోస్టింగ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి త్రీ డాట్స్ ఉంటాయి కదా, దీని మీద క్లిక్ చేసి ఇక్కడ మనకి migrate website ఉంటుంది. ఇలాగైనా క్లిక్ చేసుకోవచ్చు, టూ వేస్లో రావచ్చు మనం. ఓకే, సో అలా క్లిక్ చేసినా సరే మనకి ఈ విధంగా మైగ్రేషన్ రిక్వెస్ట్ అని చెప్పేసి ఒక డాష్బోర్డ్ ఓపెన్ అవుతుంది. దాంట్లో యాడ్ రిక్వెస్ట్ అని ఉంటుంది. సో ఈ యాడ్ రిక్వెస్ట్ ఏంటంటే కంప్లీట్ ప్రాసెస్ని మాన్యువల్గా చేయకుండా హోస్టింగర్ కంపెనీ వాళ్ళ టెక్నికల్ సపోర్ట్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ సపోర్ట్ తీసుకొని చేసే ప్రాసెస్ అనమాట. సో ఇది కొంచెం టైం పడుతుంది కానీ మనకి ఎటువంటి బర్డెన్ అనేది ఉండదు, ప్రాసెస్ అనేది చాలా ఫ్లాలెస్గా అయిపోతుంది. ఓకే, యాడ్ రిక్వెస్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి త్రీ ఆప్షన్స్ ఉంటాయి. Okay, WordPress, C panel, other control panels. So ఈ మూడు ఆప్షన్స్ అనేవి మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో వర్డ్ ప్రెస్ అనేది ఏంటంటే మనం ప్రీవియస్గా ఏదైతే వెబ్సైట్ యూస్ చేస్తున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ నేను యూస్ చేసేది ఇదనమాట, గ్రామ వాలంటీర్స్ డాట్ కామ్. దీనికి ఏదైతే వర్డ్ ప్రెస్ ఉందో ఈ వర్డ్ ప్రెస్ మనకి యాక్టివ్గా ఉండాలి. అర్థమైంది కదా? సో యాక్టివ్గా ఉండడం అంటే మనం ఎక్స్పైర్ అవ్వకూడదు సైట్ అనేది. ఓకే, డొమైన్ ఎక్స్పైర్ అవ్వడం కానీ లేకపోతే హోస్టింగ్ ఎక్స్పైర్ కానీ ఇలాంటివి అవ్వకూడదు అనమాట. మళ్ళీ మనకి టూ ఆప్షన్స్ ఉంటాయి వర్డ్ ప్రెస్లో. మళ్ళీ two options. First one use WordPress login. ఈ యూజ్ వర్డ్ ప్రెస్ లాగిన్ అనేది ఏంటంటే పర్టికులర్గా మన అయితే డొమైన్ యొక్క యూఆర్ఎల్ ఉంటుందో, అంటే యూజర్ నేమ్ పాస్వర్డ్ అవి ఇచ్చేసి రిక్వెస్ట్ అనేది సబ్మిట్ చేస్తాము. అదేవిధంగా use link to backup files అని ఒక ఆప్షన్ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనది ఎక్స్పైర్ అయిపోయింది, మన సైట్ ఎక్స్పైర్ అయిపోయింది అంటే if in case అవ్వకపోతే మనకి ఇది easy method. If in case మనకి దగ్గర ఎక్స్పైర్ అయిపోయింది, ప్రీవియస్ తీసుకున్న హోస్టింగ్ అవుతుందో అయిపోయింది, కానీ మీరు ఎక్స్పైర్ అవ్వకముందే మీ దగ్గర రా బ్యాకప్ అనేది ఉంది, కంప్లీట్గా పబ్లిక్ హెచ్టిఎంఎల్ బ్యాకప్ అనేది ఒకటి ఉంటుందన్నమాట. సో దాన్ని ఏంటంటే మనం ఇక్కడ అప్లోడ్ చేసుకోవచ్చు యూజ్ బ్యాకప్ ఫైల్ అని. అయితే ఇక్కడ మనకు ఒక ప్రాబ్లం ఉంది, ఏంటంటే ఇక్కడ మనం అప్లోడ్ చేయాలి అంటే కనుక ఆ పర్టికులర్ బ్యాకప్ ఫైల్ని దీనికి కొంత స్టోరేజ్ లిమిట్ అనేది ఉంటుంది. You can backup websites from the other providers, store in the Google and share the link with us. So మనం గూగుల్ డ్రైవ్లో కానీ వాటిని అప్లోడ్ చేసి చేయాలి. మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారో దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసి ఆ ఫైల్స్ అనేవి తీసుకొని ఆ ఫైల్స్ ద్వారా మళ్ళీ మొత్తం బ్యాకప్ ప్రాసెస్ చేయాలి. ఇది కొంచెం లెంతీ ప్రాసెస్ పడుతుంది. కొన్ని కొన్నిసార్లు మనకి డేటాబేస్ ఇష్యూస్ కూడా వచ్చే అవకాశం ఉంటాయి. అంటే కొన్ని కొన్ని పేజెస్ సరిగా ఓపెన్ అవ్వకపోవడం, దాన్ని మళ్ళీ మనం కాంటాక్ట్ సపోర్ట్ తీసుకోవడము, రెక్టిఫై చేసుకోవడం కొంచెం lengthy process. But easiest method ఏంటంటే కనుక యూజ్ వర్డ్ ప్రెస్. ఇక్కడ కూడా మనం చూస్తే enter your WordPress login details for us to access your website backup files. Please note that the migration process may take up to twenty four hours. So ఈ మైగ్రేషన్ ప్రాసెస్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ అని పడుతుందని చెప్తున్నాను. Okay, so first of all ఏం చేయాలంటే వర్డ్ ప్రెస్ అడ్మిన్ యూఆర్ఎల్ ఇవ్వాలి. So WordPress admin U R L ఏంటి అంటే కనుక ఇక్కడ మీరు చూస్తే ఏదైతే మనకు కనిపిస్తుందో గ్రామ volunteers dot com W P admin. Okay, so దీన్ని మనం కాపీ చేసుకోవాలి ఈ విధంగా. సో కాపీ చేసుకొని పర్టికులర్ ఏదైతే డొమైన్ ఉందో ఇక్కడ మనం పేస్ట్ చేసుకోవాలి లింక్ దగ్గర. ఓకే, కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే సెక్యూరిటీ పర్పస్లో ఈ డబ్ల్యూపీ అడ్మిన్ బదులు కొన్ని కస్టమ్ నేమ్స్ అనేవి తీసుకుంటాము. దానికి ఒక మనకి ప్లగ్ఇన్ ఉంటుంది. అప్పుడు మీరు అది యూజ్ చేస్తే కనుక కేవలం అదే ఇవ్వాలి. లేదా మీరు ఇంకా బెటర్ థింగ్ ఏంటంటే ఆ పర్టికులర్ ప్లగ్ఇన్ని అంటే ఈ డబ్ల్యూపీ అడ్మిన్ బదులు గ్రామ్ వాలంటీర్స్ డాట్ కామ్ సందీప్ అని పెట్టుకోవచ్చు. నేను అలా కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు, ఆప్షన్ అయితే ఉంది. సో అలాగే ఎవరైనా పెట్టుకొని ఉంటే కనుక చెప్తున్నాను, if in case security పర్పస్లో అలా ఎవరన్నా లాగిన్ని కస్టమైజ్ చేసుకుంటే కనుక ఆ పర్టికులర్ ప్లగ్ఇన్ని ప్రజెంట్ అయితే డిజబుల్ చేసేసి డిఫాల్ట్ లాగిన్ ఏదైతే ఉంటుందో ఈ విధంగా డబ్ల్యూపీ అడ్మిన్ దాన్ని ఉంచండి మైగ్రేషన్ అయిపోయేంత వరకు. వన్స్ మైగ్రేషన్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ ప్లగ్ఇన్ మీరు యాక్టివేట్ చేసుకొని మళ్ళీ మీ యూజర్ నేమ్ని మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి WordPress user name. WordPress user name అనేది ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ రైట్ సైడ్ పైన ఉంటుంది చూసారా, దీంట్లో ఇక్కడ మనకు కనిపిస్తుంది గ్రామ వాలంటీర్స్ అంటే వాళ్ళ జీమెయిల్ ఐడి ఇచ్చుకున్నారు గ్రామ volunteers twenty at the rate Gmail dot com అని. సో మీకి ఏదైతే యూజర్ నేమ్ ఉంటుందో ఆ యూజర్ నేమ్ ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది. ఆ యూజర్ నేమ్ని మనం ఇక్కడ ప్లేస్ చేయాలన్నమాట. ఓకే, యూజర్ నేమ్ అదేవిధంగా పాస్వర్డ్, అంటే మీ వర్డ్ ప్రెస్ యొక్క login user name, login password ఇవ్వాలి. Login U R L, WordPress user name, WordPress password ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకి సబ్మిట్ రిక్వెస్ట్ అని ఉంటుంది. సో దీని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఈ లాగిన్ డీటెయిల్స్ అనేవి వాళ్ళకి సెండ్ అవ్వడం జరుగుతుందన్నమాట. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పర్టికులర్ site migration ప్రాసెస్ ఏదైతే ఉంటుందో ఈ మైగ్రేషన్ ప్రాసెస్ని ఇనిషియేట్ చేయడం జరుగుతుంది, అంటే స్టార్ట్ చేస్తారు. సో ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది చూడండి, ట్వంటీ ఫోర్ అవర్స్ అని. సో ఈ ప్రాసెస్ అవ్వడానికి మనకైతే ట్వంటీ ఫోర్ అవర్స్ టైం పడుతుంది. వన్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే ఈ పర్టికులర్ గ్రామ వాలంటీర్ డాట్ కామ్ ఏదైతే ఉంటుందో ఈ డొమైన్ నేమ్, ఈ డొమైన్ నేమ్ అనేది ప్రీవియస్గా మనం సైట్ గ్రౌండ్తో లింక్ చేస్తున్నాం. ప్రజెంట్ ఇది వర్క్ అవుతుంది కదా, ఈ డొమైన్ నేమ్ అనేది మనం ఇక్కడ చూస్తే సైట్ అనేది వర్క్ అవుతుంది. అంటే ఈ పర్టికులర్ డొమైన్ నేమ్ యొక్క నేమ్ సర్వర్స్ అనేవి సైట్ గ్రౌండ్కి ఉంటాయన్నమాట. సో వన్స్ మనం ఈ మైగ్రేషన్ అంతా కంప్లీట్ అయిపోయి ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేస్తారనమాట నేమ్ సర్వర్స్ని చేంజ్ చేయండి అని. అప్పుడు నేమ్ సర్వర్స్ అనేవి మనం చేంజ్ చేయాల్సి ఉంటుంది. సో నేమ్ సర్వర్స్ చేంజ్ చేసిన తర్వాత మనకి కంప్లీట్గా ఇంకా సైట్ గ్రౌండ్తో సంబంధం లేకుండా ఈ పర్టికులర్ డొమైన్ ఏదైతే ఉంటుందో మన హోస్టింగర్ యొక్క సర్వర్లోకి డేటా అంతా కూడా వచ్చేసి, అంటే అక్కడ నుంచి ఇక్కడ డేటా అంతా కూడా ట్రాన్స్ఫర్ చేస్తారు వాళ్ళే. సో దాని తర్వాత నుంచి యాజ్ యూజువల్గా మన సైట్ అనేది నార్మల్గా వర్క్ అవడం జరుగుతుంది. వన్స్ మైగ్రేషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే ఈ పర్టికులర్గా మన పేజెస్ కానీ లేకపోతే సంబంధించిన ఏవైతే డేటా ఉంటుందో అన్నీ కూడా ప్రాపర్గా వర్క్ అవుతున్నాయా లేదా ఎవ్రీథింగ్ మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఏదైనా ఒక పేజ్ లోడ్ అవడం కానీ ఏదైనా ఎర్రర్ కానీ ఏమైనా వచ్చినా ప్రాపర్ అలైన్మెంట్ లేకపోయినా కానీ అగైన్ దాని గురించి మనం ఆ ప్లగ్గిన్స్ ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా లేకపోతే ఏమైనా ఇష్యూ వచ్చాయని మళ్ళీ మనం వాళ్ళతో డిస్కస్ చేసి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు. బట్ అది చాలా రేర్గా జరుగుతుంది, మ్యాక్సిమం అయితే అయిపోతుంది అనమాట. సో ఇది సో ఇలా మనం ప్రైమరీ డొమైన్ చేసాము. అయితే మనం ఇందాక ఏమనుకున్నాం, దీంట్లో ఉన్న ఫైవ్ డొమైన్స్ని చేయాలనుకుంటున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈ తెలుగు గ్రీటింగ్స్ డాట్ ఇన్ని చేయాలనుకుంటున్నాను నేను. సో నేను ఈ డొమైన్ నేమ్ని కాపీ చేసుకుంటున్నాను. సో మనం ప్రైమరీ డొమైన్ ఎప్పుడైతే పర్చేస్ చేస్తామో దాన్ని మాత్రం ఇప్పుడు చేసాము. కొత్త డొమైన్ని చేయాలంటే కనుక ఇక్కడ మనం create or migrate a website అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేయాలి. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం అడుగుతుంది ఆన్లైన్ బ్లాగ్ ఇవన్నీ కూడా అడుగుతుంది. జస్ట్ స్కిప్ చేయండి, ఇవేం అవసరం లేదు. Create a new website or migrate a website ఉంటుంది, సెలెక్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అప్లోడ్ వెబ్సైట్, ట్రాన్స్ఫర్ వెబ్సైట్ అని ఉంటుంది. సో అప్లోడ్ వెబ్సైట్ మనం ఫైల్ అప్లోడ్ చేయాలి. సో ఇక్కడ ట్రాన్స్ఫర్ వెబ్సైట్ అంటే మనం సైట్ని మైగ్రేట్ చేసుకోవచ్చు. జస్ట్ సెలెక్ట్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ వర్డ్ ప్రెస్ యూఆర్ఎల్ దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని అడుగుతూ ఉంటుంది. ఇక్కడ ఆ పర్టికులర్ డొమైన్ నేమ్ ఏదైతే ఉంటుందో ఆ పర్టికులర్ డొమైన్ నేమ్ సంబంధించిన నేమ్ని మనం కాపీ చేసుకోవాలి. సో ఆ డొమైన్ నేమ్ అనేది మనకి ఇది Telugu greetings dot in. So దాని యొక్క లాగిన్ యూఆర్ఎల్ అనేది మనం తీసుకోవాలి, Telugu greetings dot in W P admin. Okay, సో దాన్ని కూడా ఇక్కడ మనం పేస్ట్ చేస్తాము. Again WordPress user name, WordPress password. So ఈ విధంగా దీన్ని చేసి అగైన్ మళ్ళీ సబ్మిట్ రిక్వెస్ట్. సో ఈ విధంగా మన ఎన్ని యాడ్ ఆన్ డొమైన్స్ ఉంటే ఆ పర్టికులర్ యాడ్ ఆన్ డొమైన్స్ కూడా మనం one by one one by one ఇక్కడ మనం మైగ్రేషన్కి రిక్వెస్ట్ అయితే చేయొచ్చు. సో వన్స్ మనం ఇవన్నీ చేసిన తర్వాత వాళ్ళే ఆటోమేటిక్గా మన మైగ్రేషన్ ప్రాసెస్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూడొచ్చు, అడుగుతున్నాం నేమ్ your website అని అడుగుతున్నారు. ఎందుకంటే మనం ఇప్పుడు ఆల్రెడీ ప్రీవియస్ ప్రైమరీ డొమైన్ ఏదైతే ఉందో ఆ ప్రైమరీ డొమైన్ మనం ఫస్ట్ డొమైన్ నేమ్ యాడ్ చేసాం గ్రామ్ వాలంటీర్స్ డాట్, బట్ దీన్ని మనం ఇంకా యాడ్ చేయలేదు కాబట్టి ఈ విధంగా త్రీ ఆప్షన్స్ వస్తాయి. దీంట్లో మనం ఏం చేయాలంటే use an existing domain, already domain అనేది మనం పర్చేస్ చేసి ఉన్నాం కాబట్టి యూజ్ అన్ ఎగ్జిస్టింగ్ డొమైన్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ డొమైన్ నేమ్ని పేస్ట్ చేయాల్సి ఉంటుంది. సో నేను డొమైన్ నేమ్ని కాపీ చేశాను, సో ఇక్కడ పేస్ట్ చేశాను. ఈ విధంగా పేస్ట్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేశాను. సో కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఈ విధంగా నేమ్ సర్వర్స్ ఏవైతే ఉన్నాయో ఇవి చూపిస్తుంది. సో చెప్పాను కదా ప్రీవియస్గా సైట్ గ్రౌండ్తో లింక్ అయి ఉన్నాయని, సో ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అగైన్ నేను ఇక్కడ దీన్ని ఏం చేంజ్ చేయకండి ప్రజెంట్ మీరు, ఎందుకంటే నేమ్ సర్వర్స్ అనేవి మనం తర్వాత చేంజ్ చేస్తాము వన్స్ మైగ్రేషన్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత. ఓకే, జస్ట్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఓకే, ఇక్కడ మనకు వచ్చేసింది your most almost there అని చెప్పేసి ఇక్కడ మేనేజ్ సైట్ ఉంది. సో మేనేజ్ సైట్ ఇప్పుడు మనకి తెలుగు గ్రీటింగ్స్ డాట్ ఇన్ కూడా వచ్చేసింది. అగైన్ మళ్ళీ అగైన్ మన ఇక్కడ వెబ్సైట్స్లో మనం మైగ్రేట్ వెబ్సైట్లోకి వెళ్తాము. సో మైగ్రేట్ వెబ్సైట్లో ఇక్కడ చూడండి తెలుగు గ్రీటింగ్స్ డాట్ ఇన్ మనకు కనిపిస్తూ ఉంటుంది పెండింగ్. ఇది ప్రోగ్రెస్ అనేది స్టార్ట్ అయిపోయింది. గ్రామ్ వాలంటీర్స్ అనేది ఇన్ ప్రోగ్రెస్ అంటే వాళ్ళు వర్క్ అనేది స్టార్ట్ చేశారు. సో ఈ విధంగా మనం ఎన్ని డొమైన్స్ ఉంటే ప్రతి ఒక్క డొమైన్ని మనం వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ వెళ్ళచ్చు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే కనుక మనకి ఏవైతే ప్రీవియస్గా మనం ఇచ్చామో సో మనకి చాలా ఫాస్ట్గా with in twenty four hours కాదు, జస్ట్ ఒక వన్ అవర్ టూ అవర్స్లోనే మనకి మైగ్రేషన్ ప్రాసెస్ అనేది వాళ్ళు కంప్లీట్ అయిపోయిందని చెప్పి ఈ విధంగా రావడం జరిగింది. సో అగైన్ మళ్ళీ మనం ఏం చేస్తాం, వెబ్సైట్ మీద క్లిక్ చేస్తాము. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ create or migrate a new website అని ఉంటుంది, దీన్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ స్కిప్ చేయండి. స్కిప్ చేసిన తర్వాత migrate website ఉంటుంది, సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత ట్రాన్స్ఫర్ వెబ్సైట్ అని ఉంటుంది, దీన్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ WordPress admin U R L. So ప్రీవియస్గా మనం గ్రామ్ వాలంటీర్స్ చేసాము, సో ఇది క్లోజ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు చేసేది రిషి ఎడ్యుకేషన్. ఓకే, సో ఈ రిషి ఎడ్యుకేషన్ డాట్ కామ్ ఏదైతే యూజర్ నేమ్ ఉంటుందో దీన్ని కాపీ చేసుకుంటున్నాను. సో అగైన్ దీంట్లోకి వెళ్తున్నాను, మైగ్రేషన్ వెబ్సైట్లోకి, ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఏం చేయాలి, వర్డ్ ప్రెస్ యూజర్ నేమ్, అదేవిధంగా వర్డ్ ప్రెస్ అడ్మిన్ పాస్వర్డ్ అనమాట. యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చి సబ్మిట్ రిక్వెస్ట్. సో ప్రతి యాడ్ ఆన్ డొమైన్ కూడా మనం ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. సో ఇలా మనం ఈచ్ వెబ్సైట్కి దాంట్లో ఉండే డేటాను బట్టి మొత్తం ప్రాసెస్ ఇంకా ఉంది. సో అదేంటంటే నేమ్ సర్వర్స్ కూడా చేంజ్ చేయాల్సి ఉంటుంది డొమైన్లో. ఆ నేమ్ సర్వర్స్ అనేవి చేంజ్ చేసిన తర్వాత కంప్లీట్గా మన సైట్ అనేది కొత్త హోస్టింగ్లో ఉన్న డేటాతోటి వాళ్ళ యొక్క డేటా సర్వర్తో లింక్ అయ్యి మనకి వర్క్ అవ్వడం జరుగుతుంది. సేమ్ ఇప్పుడు again use an existing domain. ఇక్కడ మన డొమైన్ నేమ్ ఏదైతే ఉందో ఈ పర్టికులర్ రిషి ఎడ్యుకేషన్స్ అనే డొమైన్ నేమ్ని కాపీ చేసుకుంటాము ఈ విధంగా. సో కాపీ చేసుకొని అగైన్ ఇక్కడ వెళ్ళి మనం పేస్ట్ చేస్తాము. ఓకే, సో కంటిన్యూ, ఇది మన ఎగ్జిస్టింగ్ డొమైన్ నేమ్. అగైన్ ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేస్తాము, ప్రాసెస్ అనేది అవుతుంది. Your almost done, manage site అంటే మనకి ఆ డొమైన్ నేమ్ అనేది యాడ్ అయిపోయింది. మన ప్రాసెస్ అనేది చెక్ చేసుకోవాలంటే ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ వెబ్సైట్స్లో migrate website ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్టయితే కనుక మన ఇక్కడ స్టేటస్ అనేది క్లియర్గా కనబడుతుంది. చూస్తారా, పెండింగ్. ఈ విధంగా ప్రతి ఒక్క వెబ్సైట్ని వాటి యొక్క యాడ్ ఆన్ డొమైన్స్ని కూడా మనం వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ మన యొక్క మైగ్రేషన్ ప్రాసెస్ని కంప్లీట్ చేసుకోవచ్చు. ఇది మనం పర్సనల్గా అయినా చేసుకోవచ్చు, మీకు కొద్దిగా కాన్ఫిడెన్స్ ఉంటే. ఇఫ్ లేదు అనుకుంటే కనుక ఎవరైతే ఇలాగా వర్డ్ ప్రెస్ సంబంధించి ఫ్రీలాన్స్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుంటారో వాళ్ళని కాంటాక్ట్ అయ్యి కూడా వాళ్ళ నుంచి మైగ్రేషన్ ప్రాసెస్ అనేది తీసుకోవచ్చు. ఇది చాలా easy method and secure method. But దీనికి చెప్పానుగా మనకి రెండు కండిషన్స్ ఉన్నాయి. ఫస్ట్ వన్ ఏంటంటే మన ప్రీవియస్ ఏదైతే యూస్ చేస్తున్నామో ఆ హోస్టింగ్ కానీ డొమైన్ కానీ ఎక్స్పైర్ అయ్యి ఉండకూడదు. ఓకే, సో అది మేజర్. సెకండ్ థింగ్ ఏంటంటే మన ఏదైతే ప్రజెంట్ హోస్టింగ్ తీసుకున్నామో ఈ హోస్టింగ్ కంపెనీ వాళ్ళు ఫ్రీ మైగ్రేషన్ ప్రాసెస్ అంటే ఈ విధంగా ఫ్లాలెస్గా ఎటువంటి టెక్నికల్ ఇష్యూస్ లేకుండా చాలా సింపుల్గా అయిపోయే మైగ్రేషన్ ప్రాసెస్ని ప్రొవైడ్ చేస్తున్నారు లేదా మనం కనుక్కొని ఆ హోస్టింగ్ని పర్చేస్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో అయితే మనకి ఒక హోస్టింగ్ నుంచి ఇంకొక హోస్టింగ్కి డొమైన్స్ అనేవి ఏ విధంగా మైగ్రేట్ చేయాలి, డొమైన్సే కాదు కే హోస్టింగ్లో ఉన్న డేటాను కూడా ఏ విధంగా మైగ్రేట్ చేయాలనేది ప్రాసెస్ చూసాము. సో ఫైనల్గా ఏంటంటే నేను మీకు ఒక ప్రాసెస్ అనేది చూపించలేదు. ఆ ప్రాసెస్ ఏంటి అంటే కనుక సో వాటి యొక్క నేమ్ సర్వర్స్ని చేంజ్ చేయాలి, అదొక్కటి మాత్రం మీకు చూపించట్లేదు. ఎందుకంటే కనుక ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఈ పర్టికులర్ డొమైన్స్ ఏవైతే ఉన్నాయో వీటి యొక్క లాగిన్ యాక్సెస్ అనేది ప్రజెంట్ నా దగ్గర లేదు. మళ్ళీ నేను ఆ పర్టికులర్ పర్సన్ని కాంటాక్ట్ అయ్యి వాళ్ళ దగ్గర నుంచి ఆ డొమైన్ లాగిన్ తీసుకుని దాంట్లో చేంజెస్ చేయాలన్నమాట. సో వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. బట్ అది చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. జస్ట్ ఈ పర్టికులర్ ఏదైతే హోస్టింగ్ వాళ్ళ నేమ్ సర్వర్స్ ఉన్నాయో వాటిని డొమైన్ నేమ్ సర్వర్స్లో అప్డేట్ చేస్తే చాలు, మిగతా ప్రాసెస్ అంతా కూడా అయిపోయినట్టే. ఓకే, సో ఇలా ఎవరైనా సరే హోస్టింగ్ రిలేటెడ్గా సపోర్ట్ కావాలి, హోస్టింగ్ రిలేటెడ్గా సర్వీసెస్ కావాలి అనుకుంటే కనుక డిజిటల్ ఖమ్మం వెబ్సైట్ ద్వారా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. వాట్సాప్ మెసేజ్ చేసినట్టయితే నేను రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. అయితే నేను కాంటాక్ట్ అవ్వడానికంటే కూడా ఎక్కువగా ప్రిఫర్ చేసేది ప్రజెంట్ కామెంట్స్ రూపంలో మీ డౌట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కామెంట్ చేయండి. ఆ కామెంట్స్ని బేస్ చేసుకొని నేను కంటెంట్ చేయడము, అట్ the same time వాటికి రెస్పాండ్ అవ్వడం అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఎందుకంటే నేను వాట్సాప్లో వచ్చిన మెసేజెస్ని నేను ఇక్కడ కామెంట్స్ రూపంలో మీ ద్వారా చూసినట్టయితే కనుక, ఎందుకంటే వాట్సాప్లో చాలా మెసేజెస్ వస్తుంటాయి, అవే కామెంట్స్ రూపంలో వస్తే నా వీడియో ఎంగేజ్మెంట్ పెరుగుతుంది, ఎక్కువ మందికి రీచ్ పెరుగుతుంది, కాబట్టి ఛానల్ గ్రోత్కి అది హెల్ప్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీకేం డౌట్స్ ఉన్నా కానీ కామెంట్స్ చేయండి, వాటికి సంబంధించి కుదిరితే నేను వీడియోస్ కూడా తప్పకుండా చేస్తాను. ఓకేనా friends, thank you so much. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ వర్డ్ ప్రెస్ సంబంధించిన వీడియోస్ కోసం సందీప్ త్రీ సిక్స్టీ టెక్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకున్నట్టయితే నేను పెట్టిన కొత్త వీడియోస్ అనేవి మీకు అప్డేట్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you so much for watching.